అదే సిరిసిల్లాలో దళితులను నేరెళ్ల ఇన్సిడెంట్ మీరు ఒకసారి రికలెక్ట్ చేసుకోవాలా? అంటే ఇది గుండాయిజం కాదా? అరే మంత్రి ఉన్నావు, పిలిచి కూర్చునబెట్టి అమికబుల్ గా మాట్లాడొచ్చు. మంత్రి హోదాలా లోపటేసి పొట్టు పొట్టు కొట్టించినావు, లేచే పరిస్థితి లేదురా భయ్. ఇంకా కూడా లేస్తలేరు. బ్యాక్ పెయిన్ ఒకరికి, నడిచే పరిస్థితి లేదు. ఆయన ఒక తీన్మార్ మల్లన్న ఒక్కరు హైలైట్ చేస్తా ఉండే. ఆ రోజు ఎక్కడన్నా కాంగ్రెస్ మొత్తం బయటకు వస్తే ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎక్కడోళ్ళని అక్కడ నిర్బంధం చేయడం. మరి అదే నిర్బంధం ఏం చేస్తే మీరు బయటకు వస్తారా భయ్? వస్తారా బయటకు మీరు? ఇవి రెండు ఇన్సిడెంట్లు. కేటీఆర్ మొన్న అమెరికాకి వెళ్ళి రాగానే జోష్కి వస్తున్నాడు, ఎట్లా వస్తున్నట్టు వచ్చేస్తుంది మా ప్రభుత్వం అని. ఆ జోష్ రాకరా భయ్, 5 ఏళ్ల కుప్పా చేసి పడేస్తాం. బీఆర్ఎస్ పార్టీ ఉండకుండా చేస్తాం. ఎందుకంటే వాళ్ళు ఉన్నోళ్ళు కూడా, నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆ పార్టీలు ఉన్న వాళ్ళు కూడా మనోళ్ళే. ఇవాళ కావచ్చు రేపు మన దాంట్లోకి వచ్చేటోళ్ళు. వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టకండి, వాళ్ళు మన సోదరులు. ఎందుకంటే వీళ్ళు రెచ్చగొడతారు, మనల్ని కూడా రెచ్చగొట్టి వాడుకుండే. ఈడున్న నాయకులు అందరినీ రెచ్చగొట్టి వాడుకున్నారు. ఇక్కడ నర్సారెడ్డిని కానీ ఎవరిని కానీ. అరికెపూరి గాంధీ గురించి చెప్పాలంటే ఆయన నాకు మంచి స్నేహితుడు. 2004లో అతను మాండవ వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుపోయి పర్సనల్ గా నాకు టికెట్ ఇప్పించిండు. పార్టీలకు అతీతంగా డెఫినెట్లీ నా సపోర్ట్ గాంధీకి ఉంటది ఎప్పుడు కూడా. యాజ్ అ ఫ్రెండ్ గా నేను ఏదైనా కూడా ఆయన కోసం డెఫినెట్ గా ప్రొటెక్ట్ చేస్తాను. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీలో అతన్ని తీసుకున్నప్పుడు కొందరు ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకోలేదు. ప్రతి ఎమ్మెల్యే 10 కోట్ల రూపాయలు ఇచ్చి కొన్న ఆనవాయితీ టీఆర్ఎస్ పార్టీకి ఉంది. సిస్టమ్ ఎవరు పాడు చేసిండ్రు, ఆయన కాంగ్రెస్ ఎవరు కుప్ప చేసిండ్రు. ఇవాళ అంటాడు పార్టీ మారుడు నాకు ఇష్టం ఉండదు అటువంటి వాళ్ళు అని చెప్పి కేటీఆర్ మాట్లాడతాడు. ఏం మాట్లాడతావు ఆయన? అంటే అంత చెవుల పువ్వు కనబడుతున్నామా? అంటే నువ్వేం చెప్తా తింటందుకు? ప్రజలు ఏం అనుకు, ప్రజలు చాలా హుషారున్నారు. ఆ మ్యాండేట్ ఇచ్చిర్రు, వీళ్ళని పంపించిర్రు రా భయ్. పంపించడానికి ఎందుకు ఆగురు 5 ఏళ్ళు? ఎందుకు ఉరుకులాడుతుర్రు మీరు? 10 సంవత్సరాలు ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అని ఇప్పటికీ మొత్తం పెన్షన్ లేదు. మీరు పెద్ద నరుకుతున్నారేంది? 15th కు చేస్తామన్నారు, 100% ఇంప్లిమెంట్ చేసినాం కొన్ని గైడ్ లైన్స్ ప్రకారం. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఎట్లా పడితే అట్లా ఇచ్చేయమంటావా? రేపు మళ్ళీ దాన్ని మీరే పాయింట్ అవుట్ చేస్తారు, ఇగో ఈయనకి ఇచ్చిరు ఆయనకి ఇచ్చిరు అని. కొంతమందికి ఆధార్ కార్డు చక్కగా లేవు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అవిటి కూడా మేము మొన్న సిద్దిపేట పోయినప్పుడు చెప్పినాం, మీరు రండి తప్పకుండా ఒక్కొక్కటి సార్ట్ అవుట్ చేస్తూనే ఉన్నారు. నిన్న రాజిరెడ్డి అన్న చెప్పి నా దగ్గరికి ఆఫీస్కి వచ్చినాను, మొన్న పూజల హరికృష్ణ కొంతమంది సార్ట్ అవుట్ చేసిండు. ఆఫీస్లో కూర్చుంటున్నావా లేదా? నిన్న మొన్న ఎంతమంది కలిసినాను? ఎవరు కలిసినా కూడా సార్ట్ అవుట్ చేస్తామని చెప్పినాం. మీరెందుకు ఇన్వాల్వ్ అవుతుర్రు రా భయ్? నువ్వు నీకు దమ్ముంటే రాజీనామా చేయి, లేకపోతే నా చేత కాదు తప్పైందని చెప్పలేసుకో. రెచ్చిపోతున్నావు, రెచ్చిపోతున్నావు ఎందుకు రా భయ్ నువ్వు? అంటే ఎవరు మాకు మాట్లాడరాదు అనుకుంటున్నావా? మీరు చేస్తేనేమో సంసారం. మా వాడు చెప్పిండు చూడు, ఇప్పుడు నాకు అవన్నీ నేను గలీజ్ మాటలు మాట్లాడాను. ఇట్లా అన్నాడు, ఇట్లా అంటే ఏంది హరీష్ రావు? అంటే వీడు ఏదైనా మాట్లాడొచ్చు, ఆయనకు అదే అలవాటు, ఆడిడ పోయి చేసుడు. మాకు అలవాటు లేదని.
మేము ఓన్లీ కుటుంబంతో ఉంటాం. కుటుంబం మళ్ళీ నమ్ముకొని వచ్చింది కాబట్టి మేము పేరుకుంటాం. మరి నువ్వు పేరుకుంటావు, మేమేం చేయాలి రాబోయ్? నీకు అది అలవాటు కాబట్టి అందరూ అదే అనుకుంటున్నావు. ఇది అంటే అర్థమైంది అంటే ముగ్గురిని అంటుండు అంటే 22 రోజుల నుంచి ఏం చేస్తుర్రు వీళ్ళు అంటే అర్థమైంది అది ఇట్లా అంటుండు. మీరు చూడండి రా, వీడియో చూడండి, మళ్ళీ చూపి వీడియో ఒకసారి వీడియో చూపి నీకు అర్థమైందా? సుప్రభాత్ పటేలా పటేల్కు బాధ అవుతుంది. చుట్టమా నీకు? చుట్టమా? ఒక్క నిమిషం. అంటే ఈ కుటుంబం నడవచ్చు. ఇదంటే ఏంది
నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ వస్తుంది.
చూసిరా? ఇది అంటే ఏందన్నా అది అంటే వీళ్ళు లంజ కొడుకు అనొచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ను ఐఏఎస్ ఆఫీసర్ను కాలుతోందనొచ్చు, బావ బామర్దులు ఇద్దరు తిట్టిరు. విజువల్ చూపిమంటావా? అరే ఈ కొడుకులు చేస్తేనే మేము గుండా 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 అంటే వీళ్ళకి అగెనెస్ట్ తోడు మాట్లాడదు, మాట్లాడితే గుండా, వీళ్ళు గుండాలు అయిపోయారు. అంటే గోమారం అంత గుండాయిజం పెద్దనా మాధవరెడ్డి సార్? మీరు వాళ్ళు ఉంటే ఎంతమందిని కొట్టింది కాంగ్రెస్ వాళ్ళని, బీజేపీ మన బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏం సుధీర్ ఎంతమందిని కొట్టిరు? ఇదేంది ఇది ఇప్పుడు చూపించింది ఏదో మర్డర్, బిజ్లీపూర్ ఏంది ఇన్సిడెంట్?
పక్క విలేజ్ సార్, పక్క విలేజ్
ఇది పక్క విలేజ్.
పక్క 3 నెలల నుంచి ఎంపీ ఎలక్షన్ నుంచి కొడుతుంది సార్ వీళ్ళని టార్గెట్ చేసి.
వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు నిన్న మొన్న. మరి మేము తలుచుకుంటే మేము మీద పడుకుంటారా వీళ్ళు? హరీష్ రావు గారు వస్తున్నారు ఆయనకి మేము తలుచుకుంటే.
ఇదంతా టీఆర్ఎస్ ఉన్నాం సార్. మనం కూడా జాయిన్ అయినందుకు కొట్టిరు వాళ్ళు.
ఈయన పార్టీలో జాయిన్ అయినందుకు, కాంగ్రెస్ లో జాయిన్ అయినందుకు కొట్టడం జరిగింది. మరి దీన్ని మేము హైలైట్ చేసినామా? ఎందుకంటే కొన్ని మనం రెచ్చగొట్టి కొన్ని ఎట్లా అంటే మీకు కూడా తెలుసు, మీడియా సోదరులకు డైరెక్షన్స్ వస్తాయి. కమ్యూనల్ ఎప్పుడైనా అయినప్పుడు దాన్ని హైలైట్ చేయకుండా, ఎందుకంటే మొత్తం ఇండియా అంతా స్ప్రెడ్ అవుతుంది. అట్లే ఇటువంటి చిన్న ఇన్సిడెంట్ వల్ల ఏమైపోతుంది, మా కార్యకర్తలు కొట్టిన సిద్దిపేటలో గడబడి చేస్తారు, మల్కాజ్గిరిలో చేస్తారు, హైదరాబాద్ లో చేస్తారు, ఖమ్మంలో చేస్తారు. మేము అట్లా రెచ్చగొడుతున్నామా? అది వాళ్ళ లెవెల్లా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్లు జిల్లా అధ్యక్షుడు చూసుకుంటాడు. ఇలా గోమారంలో అంత పెద్ద ఇష్యూ ఏమైంది? దెబ్బలు తాకినాయి ఎవరికైనా, నూక్కున్నారంట. నూక్కుంటే వచ్చి దాడి అంటారు. అరే అంత పెద్ద ఇష్యూ చేసే అవసరం ఏంది? అరే బేకూఫ్ బావా బావమరుదులను అడుగుతున్నా, మంతినీళ్ళు ఏమైందిరా మిట్ట మధ్యాహ్నం? అరే ఏ ప్రభుత్వంలో అయిందిరా? అడ్వకేట్ ను భార్యాభర్తలను, బ్రాహ్మణ్ కుటుంబాలను పొద్దున్న లేస్తే పంతుల కాలు మొక్తాం మనం, అందరు చూస్తుండగా జనాలల్లా మీకు అవుట్ రైట్ మొదటి నుంచి మీ ఎంబడున్నోళ్ళు నరికి చంపారు టోల్ గేట్ కాడ. మరి ఏం పీకినవు రాయాల?
ఇయాలనే నీతులు మాట్లాడుతున్నావు గుండాయిజం గుండాయిజం అని. అరే 8 నెలల్లో మీరు మొత్తం రాష్ట్రాన్ని ఒక డిస్టర్బింగ్ తయారు చేద్దామని ఊకే సీఎం గారినే మాట్లాడుతున్నారు. అరే చెప్తున్నా, అరే కేటీఆర్ నెక్స్ట్ నీకే పెడతా ఫిట్టింగ్, నువ్వు తీసినా అని చేస్తా, నువ్వు ఎక్కడెక్కడ తిరిగి ఇప్పుడు ఇట్లా అన్నారు చూడు రాబాయ్, ఇది నీకు మీ బావగానికి అలవాటు, మేము అలవాటు కాదు, మేము ప్రొఫెషనల్స్ కాదు. This is for your kind information. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, try to understand. మేము వల్గర్ గా మాట్లాడట్లేదు. These people are provoking us. వీళ్ళు ప్రొవోక్ చేస్తే మాకు, ఇది డెమోక్రటిక్ కంట్రీ, మాకు కూడా హక్కులు ఉన్నాయి. ఇది ఇండియాలోనే, ప్రపంచంలోనే ఇండియా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. వాళ్ళు మాట్లాడొచ్చు, మేము మాట్లాడొద్దంటే ఊకోం. దేనికైనా లిమిటేషన్స్ ఉంటాయి. If these people cross the limits, we are ready to face any consequences. KTR గుర్తుపెట్టుకోను, చాలా మాట్లాడుతున్నావు, మనం చూసినా సీఎం గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు బిడ్డ. ఎందుకు ప్రతి దాంట్లో కలగజేసుకోవాలి? మా సీఎం గారు చెప్పిండ్రు, హనుమంతన్న ప్రతి దానికి రియాక్ట్ కాకన్నా, నీకు ఎందుకంటే మొదటి నుంచి చూస్తున్నా నేను, ఎప్పుడోసారి బయటకు వస్తావు నిన్నేమని అన్నప్పుడు. కానీ నన్ను కాదు, ఇప్పుడు నేను పార్టీలో స్ట్రాంగ్ గా డెఫినెట్ గా రాహుల్ గాంధీ గారిని, మిమ్మల్ని, ఈ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు చాలా స్ట్రాంగ్ గా పనిచేస్తాం. ఈ 5 ఏళ్లలో మా సత్తా చూపిస్తాం. రేపు మేము ఓట్లు అడగకుండా ఓట్లు వేసే విధంగా పనిచేస్తామని చెప్పి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నాం ప్రజలకు. ఇలా మేము అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇప్పుడు వీడేమంటాడు, 35,000 కోట్లు ఇస్తా అన్నారు, ఈ కోట్, అరే ఏ కోట్లు అని రాబాయ్, అన్ని ఇంప్లిమెంట్ చేస్తాం రాబాయ్. స్టార్ట్ చేసినామా లేదా? కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండగా కూడా బ్లైండ్ ఇచ్చేయమంటావా? బ్లైండ్ ఇస్తే రేపు మళ్ళీ మీరే పాయింట్ అవుట్ చేస్తారు. ఓ గైడ్ లైన్ ఫిక్స్ చేసినాము, ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఇస్తున్నాం.
కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలు రాకుండా చేస్తాం.
కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలు రాకుండా మీరేం చేసిర్రా ధరణి పెట్టి? ఇంతవరకు కొంతమంది ఇంకా ధరణిలో రాలేరా? Useless fellow.
చాలా మంది.
మీరేం చేసిర్రు? కొండగట్టు ఇన్సిడెంట్ అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు రాలే. అప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు. ఇక్కడ మాసాయిపేటలో చిన్నారులు 18 మంది చిన్నారులు చనిపోతే ఆ ఇన్సిడెంట్ లో రాలే. ఇలా పీక్ పడగొడతా అంటే ఏమన్నా ఏ కార్యకర్తను పట్టించుకుర్రా? మీ కార్యకర్తలు మీరే మాట్లాడుతున్నారు. అందరు లీడర్షిప్ ను కథం పట్టించేసిండ్రు. చిన్న మండలాలు చేసిండ్రు, చిన్న జిల్లాలు చేసిండ్రు, లీడర్షిప్ ను ఒడగొట్టేసిండ్రు. అంటే ఎవడు ఉండొద్దు లీడర్లు. ఇవాళ నువ్వు ఖమ్మం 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 అని ఏడుస్తున్నావు ఎందుకురా? వాళ్ళు పని చేస్తుర్రా భయ్. మొన్న కూడా మొత్తం ప్రజలనే ఉన్నారు. ఆడవస్తావు, ఆడేదో పుల్ల పెట్టొస్తావు. పోతే ప్రజలకి మనం సర్వీస్ చేయి. నువ్వు మంది దగ్గర అడుక్కొని మొత్తం రైస్ మిల్లర్స్ ను పిలిచి మొబిలైజ్ చేసినావు. మేము సొంత డబ్బులతో పోయినామరా అవులా, అది గుర్తు చేసుకోను. మేము సొంత డబ్బులు ఖర్చు పెడతాం. నువ్వు ఏడున్నావు రా భయ్? అప్పుడు ఎప్పుడున్నావు, ఇప్పుడు ఏడున్నావు? వెళ్ళిపోయినావు వేల కోట్ల పైసలు బాగా అయిపోయినాయి. నీ బంబర్ది గాడు ఒక 500 మందిని పెట్టుకుంటాడు, నువ్వు ఒక 500 మందిని పేమెంట్లు ఇచ్చుకుంటా సోషల్ మీడియా మేనేజ్ చేస్తున్నారు. నేను కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఈ చిన్న బొన్న లీడర్లను పెద్ద పట్టించుకోకండి, మనం తట్టుకుంటే కొట్టుకపోతారు వాళ్ళు. ఇవాళ పెద్ద లీడర్లు మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే పెద్ద లీడర్లంతా మొత్తం లీడర్షిప్ కథం పట్టించిన ఘనత కూడా ఈ కేసీఆర్ కుటుంబానికి దక్కింది. ఈ కుటుంబం హవా తప్ప ఆ ప్రభుత్వంలో ఇప్పుడేమో ఖమ్మం జిల్లా వాళ్ళు అంటుండు. అంటే కోమటిరెడ్డి బ్రదర్స్ మాట్లాడితే, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే నల్గొండ వాళ్ళు పెత్తనం చేస్తున్నారు అంటాడు. ఖమ్మం వాళ్ళు అంటే ఖమ్మం వాళ్ళు అంటుండు ఇప్పుడు. అరే నీ కుటుంబమే చేసింది కదా భయ్. దానం నాగేందర్ గారు ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే నాకు బ్రదర్ లాగా, ఆయన కాంగ్రెస్ ఉన్నా నేను టీడీపీలో ఉన్నా, ఇప్పుడు కలిసిమెలిసి ఉంటుంటిమి. మదనన్ ఎక్కడున్నా తండ్రిలానే చూస్తా నేను. ఈ పార్టీలు ఆ పార్టీలు ఇప్పుడు చూస్తే కాలు మొక్తా. మాకు ఆ రెస్పెక్ట్ ఉంది, మేము ఒక బ్రదర్స్ లాగా ఉంటాం, రాజకీయంగా మాట్లాడతాం. ఇలా రాహుల్ గాంధీని ఒకడు ఏది పడితే అది మాట్లాడుతుండు, వాని తెలివి ఉందా? ఏం మాట్లాడుతున్నాడు? వాళ్ళ ఫ్యామిలీయే సాక్రిఫైస్ ఫ్యామిలీ. ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, మరి రాహుల్ గాంధీ, ప్రియాంక, సోనియా గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడో అవుతుండే. 10 సంవత్సరాలు వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చింది. మీరేమో రెచ్చగొట్టింది మీరే, హైదరాబాద్ ను ధ్వంసం చేసింది మీరే. ఎంప్లాయీస్ అందరు A to C అన్ని కులాలు సపోర్ట్ చేస్తే తెలంగాణ సాధ్యపడ్డది. గొడవలు కూడా పెట్టించిండ్రా హైదరాబాద్ లో? ఎంతమంది ఇల్లు వలగొట్టి వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో? అంటే అది ప్రీ ప్లాన్డ్. మనోడు మ్యాచ్ బాక్స్ దొరకలే అని చెప్పి కొంచెం చంపేసి అట్లా ఎంతమందిని చంపిండు? కొంతమందిని టాక్ ఏముందంటే ఆయన చాలా మందికి జహీరాబాద్ లో కూడా ఓ మా సోదరుడు యూనివర్సిటీలో చనిపోతే ఆ టాక్ ఏముందంటే వీళ్ళే పోసి చంపేసిర్రని. అంటే మంది పానాలు తీసి అడ్రస్ లేని కొడుకులు ఇవాళ తెలంగాణ మేము సాధించినామని చెప్పి మొత్తం దండుకులు. మనకేమో కాంగ్రెస్ లా ఇలా ప్రొఫెషనల్స్ కాదు, వాళ్ళేమో మొత్తం క్రీమ్ తినేసిర్రు, లక్షల కోట్లు అప్పు చేసేసిండ్రు. మేము పీకి పడగొట్టినామంట. పీకి పడగొట్టింది ఏం లేదు. ఇవాళ ప్రజలు గమనించాలి. 8 నెలలే అయింది. ఆ అంటే ఊ అంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేస్తుండ్రు. నేను ఒకటే చెప్తున్నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మీరు ఏ కార్యకర్తలు ఏ పార్టీ వాళ్ళైనా మన కుటుంబ సభ్యులే. ఇది గమనించి ఇది దృష్టిలో పెట్టుకొని ఎవరు రెచ్చగొట్టినా గోమారంలో అయినా ఏమైనా హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, మాజీ గౌరవ ముఖ్యమంత్రిని తిరగనీయకూడదు. అది మా సత్తా చూపిస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మా రేవంత్ అన్న చెప్పినా కూడా మేము వినే పరిస్థితి ఉండదు. ఆ టైం వస్తే ఒక్కసారి ఆ హీల్డ్ పాయింట్ దాటితే ఎవరయ్యకు కూడా వినమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దేనికైనా లిమిటేషన్స్ ఉంటాయని పదే పదే చెప్తా ఉన్నా.
ఆడ మర్డర్లైనాయి. ఇట్లా తీసుకుంటే ఇంత పెద్ద చిట్టా ఉంది ఇలా చేసిన లెక్కలు. అరే పొద్దున పూట కేటీఆర్ గాంధీ బర్త్డే ఉంటే వాడు బర్త్డే కోని అలవకపోతుండే, రాత్రి పోయి రాజులతోని దావత్లలో కలుస్తుండే, బర్త్డే వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటుండే. ఇప్పుడు ప్రభుత్వం పోగానే మళ్ళీ ఆంధ్ర తెలంగాణ అంటారు. ఏంద్రా బాయ్ ఇది? ఏం పని లేదా మీకు? రెచ్చగొడితే రెచ్చిపోతారా బాయ్? రెచ్చిపోయే పరిస్థితి లేదు. ఏడ రెచ్చిపోతారు? మీరు వాడుకున్నారు అందరినీ, ప్రతి ఒక్కరిని బట్టలు ఇప్పేసినట్టు ఇప్పేసారు వాడుకొని. మీ ఉద్యమకారులను వాడుకున్నారు. ఈటల రాజేందర్, సంతోష్ రెడ్డి గారిని ఇట్లా లిస్టు చెప్పుకుంటూ పోతుంది. మీరు చేసిన ఘనకార్యం ఏంద్రాబాయ్? వాడుకున్నారు. 200% చెప్తా. ఇప్పుడు మళ్ళీ అదే నేను కార్యకర్తలకు ఏమైనా ఉంటే ఏం బీకినావు నువ్వు? ఉన్నప్పుడు బీకలే 10 ఏళ్ళు, ఇప్పుడు బీకుతావు. నమ్ముతారా వీళ్ళు? ఇలా నమ్మితే మొత్తం ఎక్కడిదక్కడ ఇదైతుండే. అరే గోమారం ఇష్యూను అంత పెద్ద ఇష్యూ చేసే అవసరమా? ఎక్కడ పోతుంది? ఇప్పుడు గాంధీ గారు ఉంది ఎగ్జాంపుల్. గాంధీ గారు ఒట్టేసి చెప్తున్నా నేను, కొందరున్నారు ఎమ్మెల్యేలు, నేను ఆ పార్టీలోనే ఉండే, బీఆర్ఎస్ పార్టీలో జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్. ఆ టైంలో వీళ్ళందరూ జాయిన్ అయ్యారు. కొందరు పైసలు తీసుకోలే, దాంట్లో నాన్ కరప్ట్ డబ్బులు తీసుకోకుండా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయింది ఆ రోజు గాంధీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొందరికి మంత్రులు ఇచ్చిర్రు, మీరు పార్టీ మారంగానే డబ్బులు ఇచ్చిండ్రు. ఇక్కడ డబ్బులు ఇయ్యలేం, మంత్రులు ఇయ్యలేం. ఒకటి గమనించండి, మంత్రులు ఇచ్చి డబ్బులు ఇస్తే ఇలా మీ టీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అవుతుంది. ఇలా వాళ్ళ ఇష్టంగా వస్తే ఇప్పుడు నాగేందర్ గురించి చెప్పబోయినా డిబేట్ అయింది. నాగేందర్ గారు మా అన్న, మేము బ్రదర్స్ లాగా ఉంటాం ఏ పార్టీలు ఉన్నా కూడా. నాగేందర్ గారు టీఆర్ఎస్ ఉన్నప్పుడు టోటల్ డిమారలైజ్ అయిపోయినా బతికేమైంది అన్నట్టు నేనే ఎన్నోసార్లు చూసిన. అరే ఏమన్నా నాగేంద్ర నాకు ఇట్లా అయిపోయినా వీళ్ళకి వచ్చి అంటే, అరే ఏమన్నా నీదంటే వేరేనే, ఏమైపోయింది బేకార్ వచ్చి నీళ్ళకి అన్నాడు. అలా మాట్లాడండి ఎప్పుడన్నా. ఇలా కాంగ్రెస్ లోకి వస్తే సొంత గుడ్డికి రాగానే ఎనర్జీ పెరిగిపోయింది. ఇది వాస్తవమా కాదా అని మీడియా సోదరులు అడుగుతున్నా, ఫుల్ గట్టిగా మాట్లాడుతున్నా. అక్కడ ఎక్కడుండే ఫ్రీడమ్? ఆ కుటుంబానికి తప్ప, ఆ కుటుంబం కన్సర్న్ తప్ప ఎవ్వరు ఏం చేయలేడా. లక్షల కోట్ల సెటిల్మెంట్లు కేటీఆర్ గాడు, హరీష్ గాడు వాళ్ళ సొంత కుటుంబానికి పేర్లు చెప్పదలుచుకోని వాళ్ళు కూర్చొని మొత్తం క్రీమ్ అంతా దింపడేసిర్రు రాష్ట్రంలో. ఇలా లక్షల కోట్లకు వెళ్ళిపోయినరు. ఇది నేను ఒట్టేసుకొని చెప్తున్నా, ఏదో తమాషా కుట్టిగా చెప్తలే. వాళ్ళ చిట్టా మళ్ళా రేపు ప్రెస్ మీట్ పెడితే మళ్ళా పెడతాం. వీళ్ళు ఏం చేస్తారంటే వంతులో మాట్లాడిపిస్తారు. దమ్ముంటారే మీరు రానరా బయటికి, ఎవరిలో మాట్లాడితే వాళ్ళని అయ్యో అమాయకులు అంటారు. ఎందుకంటే రేపు మళ్ళా మా దాంట్లోకి వస్తారు. వాళ్ళని మేమేం అనదలుచుకోలే. ఇది గుర్తుంచుకొని సోయి ఉండి మాట్లాడు. ఇక ముందు ఇదే విధంగా ప్రవర్తిస్తే మాత్రం బిడ్డ నీ అడ్రస్ గల్లంతే. సిద్దిపేటలో మొత్తము 40 ఏళ్ల నుంచి మీదే రాజ్యం నడుస్తుంది. అరే ఒక ఎస్ఐ సిఐ, ఏసీపీ ఉన్నంత కాలం ఎస్ఐ ఆడనే ఉండే, సిఐ ఆడనే ఉండే, ఏసీపీ ఆడనే ఉండే. ఇవాళ ఉదాహరణకు చెప్తున్నా, అట్లా మేము చేయాలంటే సిద్దిపేటలో నీ దగ్గర పనిచేసే వాళ్ళు ఇలా గచ్చిబౌలి సిఐ అయింది. నువ్వైతే కానిస్తుంటివా? హరీష్ రావు ఊరని చెప్పి తీసేస్తుండే. అంటే దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ కాలే పొలిటికల్. మరి మా కమిషనర్ గారికి, అవినాష్ మహంతి గారికి తెలుసో లేదో, సిద్దిపేటలో పక్కా అవుట్ రైట్ హరీష్ రావు కున్నోళ్ళను గచ్చిబౌలి వేసిండ్రు. చాలా రోజులైంది వేసి, ఇప్పుడు 9 నెలలు అవుతుంది. పుల్ల పెట్టినామా మేము? నువ్వు ఊరుకుంటుంటివా? నువ్వు పిలిచి సిపికే అల్టిమేటం ఇస్తుండే మాజీ గౌరవ ముఖ్యమంత్రి, క్యా హుషారీ కర్రా క్యా అని. ఈ ప్రభుత్వం ఆ విధంగా ప్రవర్తిస్తలేదు. సోషల్ మీడియాల జర్రా ఆవుల రాజిరెడ్డి అన్న మంచిగా మాట్లాడినా, సిఐతోని మంచిగా మాట్లాడినా, నీ చెంచా నా కొడుకులు, నీ ఎంప్లాయ్మెంట్, నీ జీతాలకు, కార్యకర్తలు అంటలే నేను, ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ జీతం, జీతం, ఎందుకంటే మొన్న పిలిస్తేనే 250 మంది రాలే. ప్రతి కాన్స్టిట్యున్సీ కాల్ చేసిండు, రండ్రాబాయ్ కారం పట్టుకోర్రి, రాళ్ళు పట్టుకోర్రి అని. పట్టుకోలే, ఎందుకంటే మేము అన్ని పార్టీలతో ప్రేమతో ఉంటాం కాబట్టి సిద్దిపేటకు 250 మంది రాలేకపోయినారు. ప్రతి ఒక్కరికి ఇన్ఛార్జ్లకు, ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి మందిని పంపియండి, ఒకసారి మైనంపల్లి హనుమంతరావుకు వాళ్ళ టీంకు చూపిస్తాం, మళ్ళా సిద్దిపేట రాకూడదు. సిద్దిపేట నీ అయ్యా జాగిరా రాబాయ్? నువ్వు తోటపల్లికి వచ్చి పెత్తనం చేస్తావు, నీకు పవర్ ఉంది కాబట్టి తోటపల్లిని సిద్దిపేట జిల్లా చేసి అలా మర్జ్ చేసినావు. అంటే నీ అయ్యా జాగిర్ లాగానే ఫీల్ అవుతున్నావు. మేము ఏడ ఫీల్ అయినాం రాబాయ్? మేము సిద్దిపేట రాగానే హనుమంతరావుకి ఆధార్ కార్డు ఉందా? అరే, నేను జిల్లా అధ్యక్షుని చేసిన 8 years. For your kind information, 8 సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్ గా చేసిన. రెండు సార్లు తెలంగాణ ఉద్యమం టైంలో I'm the only MLA from Medak two times. ఏడ పెట్టుకుంటున్నావు? సోయుందా నీకు? ఏమంతో అనిపిస్తే భయపడతా అనరా. వాళ్ళ కౌంటర్ ఇచ్చేటోళ్ళు మా వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఇంకా దాంట్లో పోలే. నేను పిలిచినా అనుకో, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఎట్లా వస్తారు, లక్షల మంది వస్తారు. ఇది కూడా చెప్తున్నా. మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు వద్దమ్మా అన్నా గానీ దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు. మీరు గుండాయిజం, గుండాయిజం అంటారు. 8-9 నెలలే అయింది. చిన్న ఇష్యూని తీసుకొని మీకు మనసుకు పడతలేదు. పవర్ హంగర్స్ మీరు. నన్ను రాజిరెడ్డి అన్న, ఇటు నర్సారెడ్డి అన్న, ఆంజనేయులు గౌడ్ అన్న, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంపీకి నిలబడమన్నారు. నేనన్నా పవర్ హంగర్ కాదు, నేను మొన్ననే ఓడిపోయినా, మళ్ళీ నిలబడితే వీడు పవర్ లేని బతికేటట్టు. అరే పవర్ అవసరం లేదురా మైనంపల్లికి, నేను సొంతం కష్టపడి వచ్చి రెండు సార్లు నా సొంత సత్తాతో గెలిచిన. అవలగాన్లాగా ఎందుకంటావురా? ఓడగొట్టుడు ఏముందిరా? అభిమన్యున్నటువంటి రౌండ్ అప్ చేసి సంపిండ్రు. అటువంటి నా కొడుకులు మళ్ళీ ఇప్పుడు పుట్టిండ్రు. అప్పుడు మహాభారతంలో పాలిటిక్స్ స్టార్ట్ అయినాయి. రాజకీయం అనేది మహాభారతంలో స్టార్ట్ అయినాయి. అప్పుడు దొంగ నా కొడుకులంతా మళ్ళీ వీళ్ళే. వీళ్ళు ఎవరు? హరీష్ రావు గాని కుటుంబం, కేసీఆర్ కుటుంబం, కేటీఆర్ గాని కుటుంబం. దాని హనుమంతరావు ఏమనంటే వంతులో మాట్లాడి, అరే నేను మూడు సార్లు రా MLA, one time MLC, గేమ్లకు దిగి ఆమె వారియర్. వారియర్ అంటే ఏంది? గెలుస్తా అని బయటకెళ్ళం, కింద పడ్డా మీద పడ్డా I'm ready to face any consequences అని ఫీల్డ్ లో దిగుతా. సావడానికి కూడా వెనకకు పోను. For your kind information, only గెలుపు నాదనా. ఫీల్డ్ లో దిగినప్పుడు ఓటమికి సిద్ధం. మళ్ళీ ఇంకొకటి గుర్తుపెట్టుకో, రాజకీయ నాయకులు కొంతమంది ఏంటంటే ఓడిపోగానే ఇంట్లో పండుకుంటారు. మైనంపల్లి హనుమంతరావు పండుకునేటోడు కాదు. I never give up until I achieve what I want. Quitter never wins అంటారు. అంటే వదిలిపెట్టినోడు. ఇప్పుడు రాజిరెడ్డి అన్న ఓడిపోయిండు, నాకెందుకు రాజకీయం అని వదిలిపెడితే జీవితంలో గెలవడు. కానీ ఫీల్డ్ లో ఉన్నట్టు టైగర్, that is tiger. అన్న మదన్ రెడ్డి గారు సునీల్ గవాస్కర్ అటువంటి వాడు. మొన్న సెంచరీ కొడుతుండే, సెంచరీ కొడుతుండే. కానీ ఈ మదన్ రెడ్డి గారు ఫామ్ నుండి సెంచరీ కొడితే రేపు నాకు గుడినాడు, నా అయ్యకు గుడినాడు, నా మామకు గుడినాడు, పండబెట్టేయి, కూర్చుండబెట్టేయి. That is BRS policy, not Congress policy, for kind information అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భీష్మ పితామహ అటువంటి వాడు గెలుస్తుండేమన్నా, గెలవకపోతుండా? గెలవకపోతుండా? మీడియా సోదరులు చెప్పండి, ప్రమాణం వేసుకొని చెప్పండి. సాక్షి సోదరుడు, మేడం గారి ఊరు అన్న నిలబడితే గెలవకపోతున్నా చెప్పన్నా, ఒట్టేసుకొని చెప్తున్నా. నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, మదనన్న నూటికి 100 రూపాయలు గెలుస్తుండే. ఇది బిడ్డ, మీరు ఇట్లా మదనన్నటువంటి వాళ్ళను ఎంతో మందిని బొంద పెట్టేసిండ్రు. వాళ్ళ కలకల ముట్టనుంది. మీరు అనుకుంటుర్రు వీళ్ళు మేనేజ్ చేయలేకపోతుర్రని. ఒక్కసారి గమనించాలా. ఇలా సెక్రటరియట్ కూడా కూల్చేసిరంటే వాళ్ళు ఏమో నిధులు వెళ్ళే అంటారు, అది కూడా చెప్తున్నా, ఇది వాస్తవం. దాన్ని కొట్టి పడేసిర్రు, మంచిగున్న బిల్డింగ్ కొట్టేసిర్రు. ఇలా సెక్రటరియట్ చూడనికి చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది, అన్ని లీక్లు అవుతున్నాయి, అలా లీక్లు అవుతున్నాయి. అంటే వీళ్ళు డబ్బులు ఏ విధంగా ఇష్టారాజ్యానికి ఖర్చు పెట్టిర్రు. అరే నా కొడుకా, నేను ఆ రోజు కూడా చెప్పిన, మీ మామ ఫామ్ హౌస్ పోతందుకు 800 కోట్లు అంటే ప్రతి సంవత్సరం ఆ సెక్యూరిటీ, ఆ బందోబస్తుకు నెలకు 80 కోట్ల రూపాయలు ఖర్చు. ఏడాదికి ఎంత అవుతుంది? ఇవన్నీ గమనించాల. గతంలో కూడా చెప్పిన, వక్ఫ్ బోర్డు భూములు సహా, అసైన్మెంట్ భూములు స్వహా, సిటీల గవర్నమెంట్ భూములు స్వహా, మొత్తం అమ్ముకోగొట్టిరు. అయినా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడి ప్రజలకు న్యాయం చేయాలనుకుంటున్నారు. అరే ఇవాళ నేను చూస్తున్నా, నాకు కొంతమంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి చెప్పడం జరిగింది, హరీష్ రావు గారే ప్లాన్ వేసి ఏదైనా మీటింగ్లు అయినప్పుడు కావాలని ఆఫ్ చేయరు ట్రాన్స్ఫార్మర్ కాడ పోయి అని చెప్తారు. ఎందుకంటే ఇలా అన్ని క్రిమినల్ ధమాకులు. నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కొంతమంది వాళ్ళ ఫేవర్లో పనిచేస్తా ఉన్నారు. 15 నిమిషాలు అయ్యే పని గంట సేపు చేస్తున్నారు ఏదో రిపేర్కి వస్తే. మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎందుకంటే మంచిగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. కొంతమంది నా దృష్టిలో వచ్చిండ్రు, రైతులకు సహకరించకపోతే సస్పెండ్ తప్ప మీకు. ఇప్పుడు కోతకొచ్చినాయి, రైతులకు సహకరించండి, కరెంట్ ఇబ్బంది పెట్టకండి. కొడుకులు రెడీగా ఉన్నారు, ఏదోటి చేద్దాం ఇష్యూ, వీళ్ళకి నిద్ర పడతలే, బావగానికి బొమ్మర్దికి ఇక మళ్ళీ మేము సీఎంలం అయిపోతాం, పైసలు వచ్చేస్తే అని. ఈ ఫస్ట్ ఏమో ఏది మొగడు తెచ్చినోడు కూర్చున్నాడు కూర్చుని ఉండే ఒక నెల రెండు రోజులు. ఇప్పుడు ఇక ఈ దొరికినాయి, ఏదో ఒకటి దొరుకుతాయి, ఎప్పుడు ఏది దొరుకుతుందని చూసి మళ్ళా హో హీరోలాగా అవుతున్నారు. బిడ్డ, మేమందరం బయటకు వెళ్తే మళ్ళీ మీరు వెళ్ళరు ఇళ్ళకి వెళ్ళి. ఇలా గాంధీది కూడా చెప్తున్నా, గాంధీ నాన్ కరప్ట్. ఈ ఆనవాయితీ తెచ్చిందే మీరు. ఇవాళ కూడా చెప్పుండ్రి, మాకు ఫుల్ మెజారిటీ ఉంది. ఎవడు రాబాయి దీన్ని పుల్ల పెట్టిండు? 6 నెలల పడిపోతుంది ప్రభుత్వం. 6 నెలల అంటే 6 నెలలు ఎట్లా పడిపోతుంది రాబాయి? మాకు మెజారిటీ ఉండాలి అంటే మా వాళ్ళని కొనుక్కుందాం అనుకుంటున్నా మీరు? మా వాళ్ళని కొనుక్కుందాం అనుకున్నావు రాబాయ్? బాబామరులు అడుగుతున్నా అన్నది మీరే కదా రాబాయ్. ఇవాళ ఎందుకు బాధపడుతుర్రు? ఇవాళ ఆపేసాం మేము, అటువంటి చేయలే. గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడొస్తారు ఇట్లా. 2 మంత్రులు ఇస్తే మొత్తం ఖాళీ అవుతుంది. ఆల్రెడీ ఒకరు మాట్లాడిర్రు, మాకు 2 మంత్రులు ఏంద్రి, మొత్తం 26 మందిని తీసుకొని వస్తామన్నారు. తెలుగు నాదురా సోయు నాదురా ఎందుకు రెచ్చగొడుతున్నారు మళ్ళా? ముందే మా రేవంత్ అన్న మొండి, కింద పడ్డా మీద పడ్డా అదే అంటాడు, అదే మాట అంటాడు. ఆయన ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు ఉట్టిగా? గెలకకుర్రా బాయ్. మీది మీరు, మీది మీ బొంద మీరు తవ్వుకుంటుర్రు. రేపటి నుంచి టిఆర్ఎస్ వాళ్ళను కాదు, ఓన్లీ హరీష్ రావు, కేటీఆర్ బావ బామర్ది అని చూసుకుందాం. మళ్ళా వాళ్ళ ఆయన గుండెవల్సి వచ్చిన అనుకో, బదలా మనకే వస్తుంది. మళ్ళా సింపతితో గెలుద్దాం అనుకుంటారు ఈ కొడుకులు. అందుకు కేసీఆర్ గారిని ఏజ్ ఫ్యాక్ట్ దృష్టిలో పెట్టుకొని ఏమనకుండ్రి, ఓన్లీ బావగాన్ని బామ్మర్ది గాని టార్గెట్ చేయండి అని చెప్పి కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిస్తున్నాం. ఇక చూసుకో బిడ్డ, కాసుకో, రెడీ. Thank you.
మళ్ళీ జర జర.